Friends చూడండి, ఇంకో కొత్త ప్లేస్కి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇది అడవిలోకి వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ ప్లేస్కు రావడానికి మీరు రోడ్డు మార్గం, రోడ్డు అంతా చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు రావచ్చు. నాకెందుకో ఈ రాళ్ళన్నీ చూసిన తర్వాత ఇక్కడ మనకు దొరుకుతుందేమోనని అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంత మంచి మంచి రాళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ రాళ్ళన్నీ ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుండే. ఎక్కువ అబద్ధం చూపించడం కాదు, నాకు మంచి రాళ్ళు దొరికే ప్లేస్ దొరికితే. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత క్లియర్గా ఉందో చూడండి. చూపించాను కదా మీకు. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇదో ఈ రాయి చూడండి ఎలా ఉంది. చూడండి రాయి చూడండి ఎంత బాగుందో. అన్నీ ఇంకో కొత్త ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, బ్లాక్గా ఎలా ఉందో చూడండి. నేను మంచి అనేస్తేనే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, అన్ని రాళ్ళు ఎందుకు. ఇది చూడండి ఎంత బాగుంది, ఇది చాలా బాగుంది కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి.
ఇదంతా అడవిలో నుంచి కొట్టుకుని వచ్చిన వాగు ఫ్రెండ్స్ ఇది. అందుకే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి, వాగులో నుంచి కొట్టుకొని వచ్చిందే కదా ఇవి. అన్ని అడవిలో నుంచి వాగులో నుంచి కొట్టుకొని వచ్చినాయి. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది చూడండి ఎలా ఉంది రాయి. చాలా బాగుంది కదా. ఈరోజు ఎలాగైనా కొత్త ప్లేస్ కనుక్కోవాలని మరీ చెల్లాడదాం. ఇది చూడండి, ఏది చేశారా, ఇది చూడండి. ఇలాంటి రాళ్ళు దొరికే చోట మనకు డైమండ్ దొరుకుతుంది చాలా ఆశ కదా ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి, ఇదంతా డైమండ్ ఆకారంలో ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఏట్లో పైనుంచి వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి కొట్టుకొని వచ్చి ఇక్కడ మనకి ఇక్కడ మంచి మంచి స్టోన్స్ చూశారు కదా. అయితే మనకు డైమండ్ దొరికే అవకాశం ఇక్కడ ఉంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మంచి మంచి స్టోన్స్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, క్వాలిటీగా మీరు చూసి చెప్పండి, క్వాలిటీగా ఎలా ఉండే రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత చూసి చెప్పండి ఫ్రెండ్స్. నడుస్తుంటే ఆయాసం వస్తుందని నేను ఒక దిక్క కూర్చొని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఎటు చూసినా కూడా మెరుస్తూనే ఉంది కదా. మెరిసే అన్నీ మంచి కాదు కాబట్టి నేను చూడండి ఫ్రెండ్స్, చూడండి రాళ్ళు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, కూర్చొని వీడియో తీద్దాం. ఇది చూడండి, ఇక్కడే దొరికింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది చూడండి. ఒక్క వీడియోతో కుదరదు ఫ్రెండ్స్, కనీసం ఒక 3 ఎపిసోడ్లన్నా పెట్టాలి ఇక్కడ పూర్తి కావాలంటే. అడవి అంత పెద్దది చూడండి, మెరిస్తే ఎంత బాగుందో చూసారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి ఎండల్లో కూడా తిరుగుతున్నాను ఫ్రెండ్స్. మీరేం నన్ను పట్టించుకోరు. లైక్ షేర్ మీకు ఏం నేను ఖర్చు పెట్టడం లేదు కదా, ఒక్క లైక్ షేర్ చెప్పడానికి కూడా మీకు తీరిక లేదా చెప్పండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి మంచి కొత్త కొత్త లొకేషన్లు మీకు చూపించాలని నేను చూస్తుంటే నాకు మాత్రం మీరు లైక్ షేర్ చేయరు. చూడండి ఇక్కడ దొరుకుతున్నాయని ముందు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక కొత్త లొకేషన్, చాబోలు అడవిలే, కానీ ఇంతవరకు నేను ఇక్కడ తీసుకోలేదు. చాలా పెద్ద అడవి ఫ్రెండ్స్ ఇది. అందు ఒక్క రోజుతో కుదరదు కాదు, ఒక్క బిసెడ్ అయ్యేది కాదు. చూశారు కదా, ఇలాంటి రాళ్ళు అన్నీ దొరుకుతున్నాయి. ఎలా ఉండే మీరే చూసి చెప్పండి. అందుకు మీకు అడవి అంతా తిరిగి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నది మీ యొక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ కోసమే కదా ఫ్రెండ్స్. చూడండి మంచి మంచి వీడియోలు, మంచి మంచి స్టోన్స్ కావాలని తపన పడుతూ రోజు రోజు కొత్త లొకేషన్ వెతుకుతున్నాను ఫ్రెండ్స్ మీకోసం. మీరు మాత్రం నన్ను పట్టించుకోకుంటే ఇంత అన్యాయం కదా ఫ్రెండ్స్. చూడండి అడవిలోకి వచ్చి ఒక్కదాన్ని వీడియోలు తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అడవి ఇది. చూడండి ఎన్ని మంచి స్టోన్స్ చూపిస్తున్నాను కదా మీకు. డైమండ్ చూపించలేదని ఇంకా బాధపడుతున్నారా? అవి దొరికితే ఇవి చూపించిన దాన్ని అవి చూపించిన ఫ్రెండ్స్. నేను దొరకాలని మంచి మంచి లొకేషన్లు అన్నీ ఎత్తుక్కుంటూ పోతున్నాను ఫ్రెండ్స్. నేను ఒక్కొక్క అడవిలో పోతే జంతువులు కూడా ఎదురు పడుతున్నాయి, ఏం చేయాలా? చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరిసిపోతున్నాయి రాళ్ళు. ఇలాంటి చోట దొరుకుద్దని నాకు గట్టి నమ్మకం ఫ్రెండ్స్. చూడండి ఎన్ని మంచి మంచి స్టోన్స్ ఉన్నాయో, మంచి మంచి ఉన్నాయో అడవిలో. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా కొత్త కొత్త అడవిలోకి పోవాలని ప్రయత్నిస్తున్నాను. మీ చుట్టూ అడవి ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇక్కడ. Like share subscribe friends.